ప్రతి ఇంటికి యూజ్ అయ్యే కొన్ని యూస్ఫుల్ ఐటమ్స్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ పూజా మందిర్. ఫస్ట్ వచ్చేసి వుడెన్ పూజా మందిర్. పూజ గది లేని వాళ్ళకు ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. Quality and finishing and look wise గా మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఫోల్డబుల్ సోఫా బెడ్. ఈ మధ్య ఈ బెడ్ అయితే చాలా వైరల్ అవుతుంది. దీనిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే దీన్ని మనకు నచ్చినప్పుడు సోఫా లాగా యూజ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే బెడ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. రేటింగ్స్ అండ్ రివ్యూస్ కూడా చాలా బాగున్నాయి. ఈ micro fibre soft bath towels మాత్రం ప్రతి ఇంట్లో ఉండాల్సిందే. బయట షాప్స్లో కంటే మనకు మీషోలో మాత్రం చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది. నేనైతే 270 రూపీస్తో ప్యాక్ ఆఫ్ 2 అయితే తీసుకున్నాను. నెంబర్ 4, 200 రూపీస్కి దొరికే ఈ ట్రాన్స్పరెంట్ టేబుల్ కవర్ మాత్రం మన టేబుల్ని డ్యామేజ్ అవ్వకుండా చాలా నీట్గా ఉంచుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతుంది. ఎవరైతే ఫ్యాషన్ కంటెంట్ క్రియేట్ చేస్తారో వాళ్ళకైతే ఇలాంటి మిర్రర్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను వీటిలో మీకు ఏ ప్రోడక్ట్ నచ్చినా జస్ట్ లింక్ అని కామెంట్ చేయండి, ఆర్ ఎల్స్ ఈ వీడియో నాకు షేర్ చేయండి. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. అక్కడ వ్యూ All Products పైన క్లిక్ చేయండి, మీకైతే అన్ని లింక్స్ అయితే షో అవుతాయి. Thank you. ఈ 7000 స్ట్రాంగ్ gum మాత్రం ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాల్సిందే. 160 రూపీస్కి ప్యాక్ ఆఫ్ 2 అయితే వచ్చాయి. మా చిన్నోడు 2 ఇయర్స్ బ్యాక్ ల్యాప్టాప్ కింద పడేస్తే మొత్తం ల్యాప్టాప్ అయితే ఇలా అయిపోయింది. అందుకే నేనైతే ఈ గమ్తో నేనైతే అతికించాను. చాలా స్ట్రాంగ్గా అతుక్కుంది, చాలా బాగా యూజ్ అవుతుంది. నాకైతే చెప్పులు కానీ, కానీ బ్యాంగిల్స్ కానీ, పిల్లల టాయ్స్ కానీ అతికించడానికి బాగా యూజ్ అవుతుంది. ఈచ్ వన్ 80 రూపీస్ అయితే పడ్డట్టు. కావాలి అనుకున్న వాళ్ళు All Products links అన్నింటిని నేనైతే డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అక్కడ నుండి అయితే ఆర్డర్ చేసుకోండి. Thank you.